సారనాధ్ లో ప్రవేశం. తన ధర్మాన్ని బోధించటానికి బుద్ధుడు నిర్ణయించుకున్న తరువాత నేను మొట్టమొదట ఎవరికి నా సిద్ధాంతాన్ని బోధించను అని ప్రశ్నించుకున్నాడు. జ్ఞానిగా, వివేకిగా, పరిశుద్ధుడిగా తను పరిగణించే అలరకాలం బుద్ధునికి గుర్తుకు వచ్చాడు. అతనికే నా ధర్మాన్ని మొట్టమొదట బోధిస్తే ఎలా ఉంటుంది అనుకున్నాడు. కానీ అలరకాలం మరణించాడని బుద్ధునికి తెలియవచ్చింది. ఆ తరువాత ఉద్దకరామపుత్రునికి బోధించాలని అనుకున్నాడు. కానీ అతను కూడా మరణించాడని తెలిసింది. అప్పుడు అతనికి తను నిరంజనలో కఠిన నిష్టలు నిర్వహిస్తుండగా తన సహచరులుగా ఉండిన ఐదుగురు జ్ఞాపకం వచ్చారు. తను వాటిని మానివేసినందుకు ఆ ఐదుగురు కోపించి తనను వదిలి వెళ్ళారు. వారు నా కోసం చాలా చేశారు, నా అవసరాలు తీర్చేవారు. మొదట వారికే ఉపదిస్తే బాగుంటుంది అనుకున్నాడు. వెంటనే వారి జాడ తెలుసుకున్నారు. వారు ఇస్నిపట్నం లేళ్లవనంలోని సారనాథ్లో ఉన్నట్లు తెలుసుకొని వారిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ ఐదుగురు బుద్ధుడు రావటం గమనించి అతనికి ఆహ్వానం పలకకూడదని నిశ్చయించుకున్నారు. వారిలో ఒకరు ఇలా అన్నారు: మిత్రులారా, నిష్టలను పవిత్ర జీవనాన్ని వదిలివేసి విలాసవంతమైన జీవితం గడుపుతున్న విరాగి గౌతముడు వస్తున్నాడు. అతను పాపచరితుడు కనుక మనం అతనికి నమస్కరించకూడదు, ఆదరించకూడదు, అతని భిక్షపాత్రను ఉత్తరీయాన్ని అందుకోకూడదు. కావాలంటే అతనికి ఒక స్థానం విడిగా చూపిద్దాం, ఇష్టం ఉంటే అతను కూర్చుంటాడు. తక్కిన వారు ఈ నిర్ణయంతో ఏకీభవించారు. బుద్ధుడు వారిని సమీపించగానే ఐదుగురు పరివ్రాజకులు తమ నిర్ణయాన్ని మర్చిపోయి బుద్ధుని తేజస్సుకు అప్రభీతులై అప్రయత్నంగా లేచి నిల్చున్నారు. ఒకడు భిక్షపాత్రను అందుకోగా మరొకడు ఉత్తరీయాన్ని తీసుకున్నాడు. ఇంకొకడు ఆసనం సిద్ధం చేయగా నాలుగో వ్యక్తి బుద్ధుని పాద ప్రక్షాళనానికి నీరు తెచ్చాడు. ఆహ్వానించకూడదనుకున్న అతిథికి ఈ రకంగా వారు ఘనస్వాగతం చెప్పారు.